రెండు వందల సంవత్సరాల కిందట అణిచివేతని మీరు ఒక్కసారి ఊహించుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నా. ఇంట్లోకి రానిచ్చేవాళ్ళు కాదు, మంచినీళ్ళు తాగనిచ్చేవాళ్ళు కాదు, మాట్లాడితే పాపం అనుకునేవాళ్ళు, పలకరిస్తే కుదరదనుకునేవాళ్ళు, ఏమాత్రం జ్ఞానమున్నా నీది జ్ఞానమే కాదనేవాళ్ళు, నీకు నైపుణ్యం ఉంటే నీది నైపుణ్యమే కాదనేవాళ్ళు, ఆ కులంలో పుట్టావు కాబట్టి నీకు నైపుణ్యం ఉన్నా వృధా అనేవాళ్ళు, ఈ కులంలో మేం పుట్టాం కాబట్టి మేం గొప్పవాళ్ళని చెప్పే వాళ్ళ సంస్కృతి ఉన్న రోజుల్లో ఆయన ఎటువంటి పోరాటాన్ని చేసి ఉంటాడా అని ఒకసారి మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పటికి కూడా ఎంతో ధైర్యంగా ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అసమానతల మీద, ఒకడు ఎక్కువ ఒకడు తక్కువ అనే భావన మీద, నువ్వు అంటరాని వాడు అనే ఆలోచన మీద, నువ్వు తక్కువ కులానికి చెందినవాడు అనేటువంటి సైద్ధాంతిక భావనల మధ్య ఆయన తన పోరాటాన్ని సాగించినాడు. పోరాటం చేయడానికి ఒక్కొక్కరికి ఒక పద్ధతి ఉంటది. ఇప్పుడు హాల్లో మనం అందరూ ఉన్నాం, అయ్యా పోరాటం చేయండి అంటే ఒకడు కర్ర ఎత్తుకొని పో, ఇంకొకడు తుపాకెత్తుకొని పోతాడు, ఇంకొకడు పోయి ధర్నా చేస్తానంటాడు. పోరాటానికి ఒక్కొక్కరికి ఒక మార్గం ఉంటది. కానీ జాషువా గారు పోరాటం చేయ ఆయన కలాన్ని అన్న విషయాన్ని మనం అందరూ అర్థం చేసుకోవాలి. అతిపెద్ద పోరాటాన్ని చేశాడు, మనందరికంటే పెద్ద పోరాటాన్ని చేశాడు ఈ సమాజం మీద. తన కలంతో, కత్తి లాంటి కలంతో, కత్తి కంటే పదునైనటువంటి ఆలోచనలతో ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలన్నీ కోసే ప్రయత్నం చేశాడు.